ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. కృష్ణుడి కోసం పరితపిస్తున్న గోపికా స్త్రీల విరహవేదన శ్రీకృష్ణ దర్శనం వల్ల మాత్రమే పోతుంది. అందుకే పరమభక్తులైన ఆ గోపికా స్త్రీలు కృష్ణ సాక్షాత్కారం కోసం విరహవేదనతో గానం చేస్తున్నారు. ఆ గానంలో అతి సుకుమారమైనటువంటి శ్రీకృష్ణ చరణాలను వారి స్తనములపై ఉంచుకుని మెల్లమెల్లగా ఒత్తుతామంటున్నారు వారి గీతంలో. స్తన ప్రదేశము హృదయానికి గుర్తు. కృష్ణ భగవానుని పాదాలు ఆత్మను నిర్దేశిస్తాయి. పాదములను స్తనములపై ఉంచుకోవడం అంటే హృదయంలో పరమాత్మను ఐక్యం చేయటం. ఇంకా మెల్లమెల్లగా ఒత్తుతామంటున్నారు తమ కుచుములతో. ఆత్మను హృదయంలో ఐక్యం చేసుకొని బాహ్య ప్రపంచంలోకి పోబోయే మనసును అరికడుతూ మళ్ళీ అంతర్ముఖం చేసుకుంటూ పరమాత్మను హృదయంలో స్థిరం చేసుకోవటం, ఇది ఆధ్యాత్మిక భావన. కృష్ణ విరహం భరించలేని గోపికాస్త్రీలు కృష్ణుని కొరకై పరితపిస్తూ వనమంతా తిరిగి తిరిగి అలసిపోయి భగవంతుని ప్రార్థిస్తున్నారు కృష్ణ దర్శనం కోసం. ఇక గోపికల పరాభక్తిని అర్థం చేసుకుంటాడు కృష్ణయ్య. వారి మధ్యలో తటాలున ప్రత్యక్షమవుతాడు. హృదయాలు ఆనందంతో పరవశించిపోతాయి గోపికలకు. కృష్ణ దివ్య దర్శనంతో వారి విషాదం విచ్ఛిన్నమైపోయింది. ఎంతో ప్రేమతో, భక్తితో, మధురగానాలతో స్వామి పాదపూజ చేశారు వారు. కృష్ణయ్య చుట్టూ చేరారు. తనివి తీరా ఆయనను ప్రేమావేశంతో కౌగిలించుకున్నారు. ఆయన పాదాలను హృదయాలపై మెత్తమెత్తగా హత్తుకున్నారు. భుజాలపై ఒరిగిపోయి ఆయన మృదుహస్తాలను ముద్దులిడుకుని మురిసిపోయారు.
కృష్ణయ్య వారి ప్రేమ పట్ల ఎంతో తృప్తితో, గోపికలారా, మీరంతా నన్ను దోషిగా అనుకోవద్దు. మీరంతా మీ ఇళ్ళు అనే సంకెళ్ళు వదిలించుకొని వచ్చి నన్ను సేవించారు. మీ రుణం నేను ఎన్నటికీ తీర్చుకోలేను అని చెప్తాడు. నారదాది మునిశ్రేష్ఠై విద్వజ్జనగణై సదా వేద వేదాంగతత్వజ్ఞై సేవితాయాస్తు మంగళం. నారదుడు మొదలైన మునిశ్రేష్ఠులచే, విద్వజ్జన గణములచే, వేద వేదాంగ కోవిదులచే సేవించబడువానికి మంగళమగుగాక. శ్రీమద్భాగవతం దశమస్కంధం ముప్పై మూడవ అధ్యాయం. గోవిందుడి రాసలీలలు. గోవిందుడి రాసలీలలు శ్రీ శుకమహర్షి వర్ణిస్తున్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన కోమలమైన మాటలు విని గోపికలు తృప్తి చెంది తమ విరహతాపాన్ని వదిలివేశారు. గోపికల సమూహంలో శోభాయమానంగా శ్రీకృష్ణ భగవానుడు రాసలీలల ఉత్సవం సృష్టించి తన అచింత్య యోగాశక్తి ప్రభావంతో మండలాకారంలో ఉన్న ఇద్దరిద్దరి గోపికల మధ్యలో నిలబడి గోవిందుడు వారి మెడలలో చేతులు వేసి పాటలు పాడసాగాడు. ఆ సమయంలో ఆ కృష్ణుడి మాయ వల్ల ప్రతి గోపిక తన చెంతనే ఉన్నాడు అనుకోసాగింది. ఆ రాసక్రీడని చూడాలనే ఉత్సుకతో దేవతలు తమ తమ స్త్రీలతో వచ్చారు. ఎలాగ బంగారు వన్నెగల రెండు మణుల మధ్యన ఒక నీలమణి ప్రకాశిస్తుందో అలాగే ఆ రాసమండలిలో గోపికల మధ్యన ఒక్కొక్క శ్రీకృష్ణ భగవానుడు శోభిలసాగాడు. ఒక గోపిక ఆ రాత్రి విహరిస్తూ విహరిస్తూ అలసిపోయి గదారూపుడైన శ్రీకృష్ణుడి భుజాన్ని తన చేతితో పట్టుకుంది. ఓ రాజా, ఇక్కడ గదారూపుడు అనడానికి అర్థం ఏమిటంటే, గోవిందుడు ఏ మురళిని చేతిలో తీసుకున్నాడో ఆ గదరూపమైన వేణువు గోపికల హృదయాలని చూర్ణం చేస్తుందన్నమాట. ఆ తరువాత ఒక గోపిక తన భుజంపైన వేసిన కృష్ణుని కమల సమానమైన శ్రీచందనం పూయబడిన చేతిని వాసన చూసి రోమాంచితురాలై ఆయనను ముద్దులలో ముంచింది. ఇంకొక గోపిక నాట్యం చేస్తూ తన కాలి అందెలతోనూ నడుముకి పెట్టుకున్న చిరుగజ్జల వడ్డాణంతోనూ ఝుంకారం చేస్తూ శ్రీకృష్ణుని కోమలమైన కమలంలాంటి చేతిని తీసుకుని తన వక్షోజాలపైన పెట్టుకుంది.
ఓ రాజా, ఎంతమంది గోపికలు ఉన్నారో అన్ని రూపాలు ధరించి ఆత్మారాముడైన శ్రీకృష్ణుడు వారితో కలిసి మెలిసి రాసవిలాసం సాగించాడు. వారితో విహరిస్తూ గోపికలందరూ అలసిపోయారు. అప్పుడు శ్రీకృష్ణుడు తన గోపికలతో రాసలీల జరుపుతూ అలసిపోయి వారినందరినీ తీసుకుని యమునా నదిలోకి వెళ్ళాడు. అప్పుడు ఎలాగా మదించిన ఏనుగులు తన తోటి ఆడ ఏనుగులతోటి నీటిలో ప్రవేశించి జలవిహారం చేస్తాయో అలాగా ఆ గోపికల వెంట ఆ జలంలో విహరిస్తూ పాటలు పాడుతూ వారిని ఆనందింపజేస్తూ జలక్రీడలు ఆడాడు. అప్పుడు ఆ గోపికలు మర్దించబడిన కుచాల కుంకుమ పువ్వు రంగుని, శ్రీకృష్ణుని మెడలోని పూలవాసనల్ని చూసి తుమ్మెదలు వారి చుట్టూ తిరుగుతూ గంధర్వగానల ఝుంకార శబ్దం చేయసాగాయి. ఓ మహారాజా, రకరకాల హాస్య విన్యాసాలు చేస్తూ యువ అవస్థలో ఉన్న గోపికలు నాలుగు వైపుల నుంచి నీళ్లను చల్లుతూ శ్రీకృష్ణుని పూర్తిగా తడిపేశారు. అప్పుడు ఆకాశంలో విమానాల్లోంచి చూస్తున్న దేవతలు గోవిందుని పైన పూలవర్షం కురిపించారు. ఈ విధంగా ఆయన ఆత్మారాముడై వారితో గజరాజులాగా జలవిహారం చేశాడు. జలక్రీడ అయిన తరువాత జలంలో ఉన్న పువ్వుల సుగంధంతో నిండిన గాలితో ఉన్న యమునా నది ఒడ్డున ఉన్న ఉపవనంలో తుమ్మెద రూపులైన గోపికలతో శ్రీకృష్ణుడు విహరించసాగాడు. శుకమహర్షి చెప్పిందంతా విని పరీక్షిత్తు ఇలా అడిగాడు. ఓ మహర్షి, ధర్మాన్ని స్థాపించడం కోసం, అధర్మాన్ని నిర్మూలించడం కోసం శ్రీకృష్ణుడు పరిపూర్ణ అంశతో అవతారం ధరించాడు కదా. మరి ధర్మ మర్యాదకి ఆయనే కర్త, వక్త మరియు రక్షించేవాడు కదా. అటువంటప్పుడు అధర్మమైనటువంటి పరస్త్రీ సంపర్కం ఎందుకు చేశాడు? ఆ ప్రశ్నకి శుకదేవుడు ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. ఓ రాజా, పరమేశ్వరుడు అన్నిటికీ సమర్థుడైనవాడు. ధర్మాన్ని ఉల్లంఘించడం అనేది సాహసకార్యంగానే చూడబడింది. అగ్నిలో వేసిన అన్ని వస్తువులు భస్మం అయిపోయినా అగ్నికి ఎప్పుడూ దోషం అంటదు. సామర్థ్యం ఉండి దోషం లేని పురుషులకి ఎటువంటి దోషము ఉండదు. కానీ ఏ పురుషుడు పురుషార్థాన్ని పాటించకుండా ఎప్పుడూ భగవంతుడితో సమానంగా మనసులో భావించకూడదు. ఎందుకంటే ఏ పురుషుడు మూర్ఖంగా ఏ పనైనా ఆచరిస్తే శీఘ్రంగా వాడు నశించిపోతాడు.
మహేశ్వరుడు సముద్రమథనమప్పుడు పుట్టిన కాలకూట విషం తాగినట్లుగా ఇంకెవరైనా చేస్తే వాళ్ళు వెంటనే నశించిపోతారు. శ్రీరామచంద్రుడు అవతరించి ఇతరులకు ఎలా చెప్పాడో అలాగే తను ఆచరించాడు. అందువలన ఆయన చెప్పడం, మంచి చేయడం ఈ రెండూ చేశాడు. ఇంకా శ్రీకృష్ణుడు అవతారం ధరించి భగవద్గీతలో ఏం చెప్పాడో ఆ విధంగానే చెయ్యాలి. కానీ ఆయన లీలలు ఏం చేశాడో అటువంటి లీలలు చెయ్యకూడదు. ఆయనను ధ్యానిస్తే చాలు. ఆయనలాగా మరెవరైనా అంతమంది రాక్షసులను వధించగలరా? ఆ పనులు చేయలేనప్పుడు ఆయన చేసిన మిగతా లీలలు ఎవరూ అనుసరించకూడదు. ఓ పరీక్షిత్తు, అభిమానరహితులైన మహాత్ములు ధర్మాన్ని ఆచరిస్తే ప్రయోజనం ఉంటుంది. అలాగే ధర్మానికి విరుద్ధంగా వారు ఏమైనా చేసినా వారికి పాపం అంటదు. ఎందుకంటే వారు ఏమి చేసినా ప్రజల ఉపయోగం కోసమే. భగవంతునికి భవబంధాలు లేవు. ఆయన స్వయంగా అందరిలో ఆత్మరూపుడై ఉంటున్నప్పుడు ఆయనకి తనవారు పరాయివారు అనే తారతమ్యం ఎలా ఉంటుంది? మహాపురుషులకే పాపపుణ్యాలతో సంబంధం లేనప్పుడు మరి పశుపక్ష్యాదులు, మనుషులు, దేవతలు ఈ అన్ని ప్రాణుల ఈశ్వరుడైన శ్రీకృష్ణ పరమాత్మకి పాపపుణ్య రూపకర్మల సంబంధం ఎలా ఉంటుంది? ఏ గోపికలలో, వారి భర్తలలో, అలాగే అందరి శరీరధారుల అంతఃకరణాలలో సాక్షి రూపంగా భాసిస్తున్నాడో అటువంటి శ్రీకృష్ణ భగవానుడు తన మాయతో లీలలు చేయడానికి శరీరధారణ చేశాడు. అందువలన ఆ భగవంతుడికి ఏ దోషము ఉండదు. అయినా గోపస్త్రీలు భగవానుడి వద్దకు వెళ్ళారు. భగవంతుడి మాయతో మోహితులై గోపల్లవాసులు తమ తమ భార్యలు తమతో పడుకున్నారు అనుకున్నారు. ఈ కారణం వల్ల గోపికలు ఆయనను ఏమీ నిందించలేదు. తదనంతరం బ్రహ్మముహూర్తంలో ఇంటికి వెళ్ళాలని ఎవ్వరికీ తట్టలేదు. అయినా శ్రీకృష్ణుడి ఆజ్ఞతో వారందరూ తమ తమ ఇళ్లకి వెళ్ళారు. శ్రీకృష్ణ భగవానుడి ఈ రాసలీలలు ఎవరు చెప్పినా వినినా వారికి కామ కోరికలు దూరమైపోతాయి. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో ముప్పై మూడవ అధ్యాయము. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని ముప్పై నాలుగవ అధ్యాయంలో సుదర్శన శాప విమోచనం మరియు శంఖచూడుని వధ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.